ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే పద్నాలుగు రాత్రి గురుడు మిథున రాశిలో ప్రవేశించినప్పటి నుంచి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జూన్ ఒకటో తారీఖు దాకా ఈ గురుగ్రహ సంచారం తొమ్మిదవ స్థానంలో మీకు ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు గురుడు చూద్దాం. మీకుండే సమస్యలన్నీ తీరతాయి. అనుకూల సంచారం. వాస్తవంగా మీకు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం సెప్టెంబర్ నెలలో రాహుకేతులు రాశి మారి ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం, రాహుగ్రహ సంచారం ఉన్నప్పటి నుంచి మంచి ఫలితాలు రావాలి. కానీ అనుకున్నంత మంచి ఫలితాలు తులారాశి వాళ్ళకి రాలేదు, రావట్లేదు. ఐదవ స్థానంలో శని సంచారము, ఏడు ఎనిమిది స్థానాల్లో గురుగ్రహ సంచారం అనుకూల ఫలితాలు రాకుండా అడ్డం పడ్డాయి. మార్చి నెలలో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన శని రాశి మారి ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం, అక్కడ శని రాహులు కలయిక మూలంగా కొంత ఇబ్బందులు. ఎనిమిదవ స్థానంలో గురుగ్రహ సంచారం, మంచి ఫలితాలు లేవు. ఈ నెలలో గురుడు, రాహువు, కేతు మూడు గ్రహాలు రాసులు మారుతున్నాయి. దీనివల్ల ఆరవ స్థానంలో శని యొక్క ఉత్తమ ఫలితాలు వస్తాయి, తొమ్మిదవ స్థానంలో గురుగ్రహ ఫలితాలు అందుకుంటారు, పదకొండవ స్థానంలో కేతువు కూడా అనుకూల ఫలితాలు ఇస్తాడు. మధ్యలో గురుడు అక్టోబర్ నవంబర్ నెల పదవ స్థానంలో సంచారం మూలంగా చిన్న చిన్న చిక్కులు ఏర్పడినప్పుడు కూడా ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా మీరు గురుగ్రహం యొక్క సంపూర్ణ శుభ ఫలితాలను కూడా అందుకుంటారని చెప్పచ్చు. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న పనుల్లో విజయం రావడము, పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అవ్వడము, ఆరోగ్యం బాగుపడడము, మనశ్శాంతి, ఆర్థికమైన వృద్ధి, సంపద కలగడము, కుటుంబ లాభాలు, కుటుంబం నుండి చిక్కులు పోవడము, అన్ని రకాల శుభాలు మీరు పొందుతారు. శాస్త్రం తొమ్మిదవ స్థానంలో గురుగ్రహ సంచారం మూలంగా మీకు ఫలితాలు ఏం చెప్తుందో చూద్దాం. అర్ధంచ స్వకులాచార గృహలాభ శుభోజనం నిత్య స్త్రీ జనసంపర్క నవమస్తే భవేత్ గురౌ. అర్ధంచ అంటే ఆర్థికమైన లాభాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలు కలుగుతాయి. చేసే పనికి రెట్టింపు ఫలితం వస్తుంది. కష్టం తక్కువ, ఫలితం ఎక్కువగా వస్తూ ఉంటుంది. చిన్న కష్టం, ఎక్కువ శ్రమ పడకుండా పనులన్నీ ఈజీగా అయిపోతూ ఉంటాయి. స్వకులాచార, కులధర్మాలు అందరూ పాటిస్తూ ఉంటారు. కులదేవత ఆరాధన, మన ఇంటికి తగిన పనులు, ఇంటికి వచ్చే బంధువులు మిత్రులు ఎవరైనా వస్తే మళ్ళీ సత్కరించడం. ఇంతకుముందు ఎవరైనా వస్తున్నారంటే నాకు ఒంట్లో బాగాలేదంటే రావద్దండి, లేదంటే బయటికి వెళ్తున్నాను రావద్దని చెప్పేవాళ్ళు మొహమాటం లేకుండా రావద్దు ఖచ్చితంగా మా ఇంటికి అని చెప్పేటువంటి వాళ్ళు, అయ్యో తప్పకుండా రండి మీకోసం ఎదురు చూస్తాను నేను, చాలా కాలం ఉంది మనం కలిసి అని వచ్చే వాళ్ళని ఆప్యాయంగా ఇన్వైట్ చేయడము, మర్యాదపూర్వకంగా ప్రవర్తించడము, ఇలాంటి పనులన్నీ కూడా వాళ్ళు ఇల్లు చక్కదిద్దుకోవడం, ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకుని ఇల్లంతా చక్కదిద్దుకుని కుటుంబ సభ్యులతో మంచిగా మాట్లాడి ఇలాంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు.
గృహలాభం కలుగుతుంది. ఇల్లు కొనాలి అనే ఆలోచన ఏదైనా ఉన్నట్లయితే ఇల్లు కొనే అవకాశం ఉంటుంది. ఇల్లు రిపేర్లు చేయించుకోవడం కానీ, ఏదైనా స్థలాలు పొలాలు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కొనాలి అనుకుంటే తక్కువ ధరకి అందుబాటులో ఉన్న ధరకు దొరుకుతాయి. అమ్మాలి అనుకుంటే ఎక్కువ లాభం కలుగుతుంది. అందువల్ల అన్ని రకాలు కూడా లాభం కలుగుతుంది. సుభోజనం, మంచి భోజనం. చాలామందికి ఈ అనారోగ్యాలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండి, ఇండైజెషన్ ప్రాబ్లమ్, సరిగ్గా ఫుడ్ తినలేని వాళ్ళు, ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి గత సంవత్సరం అంతా కూడా ఎనిమిదో స్థానంలో గురుగ్రహ సంచారం మూలంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మూలంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ తగ్గి మంచి భోజనం, హ్యాపీ లైఫ్ ఉంటుంది. నిత్య స్త్రీ జన సంపర్క, పెళ్లి కాని వాళ్ళు పెళ్ళయ్యే అవకాశము. అలాగే అక్క చెల్లెళ్ళు వాళ్ళు వేరే వేరే వాళ్ళల్లో ఉండి వీళ్ళందరూ దూరం దూరంగా ఉంటే వాళ్ళతో రెగ్యులర్గా మాట్లాడుతూ ఉండడము, మంచి కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అన్ని రకాలుగా లాభాలు, పట్టింది బంగారంలా ఉంటుంది. సుఖవంతమైన జీవితం వస్తుంది. మధ్యలో అక్టోబర్ నవంబర్ నెలలో కొన్ని ప్రయాణాలు, ఉద్యోగంలో ఉండే మార్పులు, ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న చికాకులు ఏర్పడినప్పుడు కూడా ఓవరాల్గా మొత్తం మీద ఈ గురుడు అతి శుభ ఫలితాలు ఇస్తాడు. గత సంవత్సర కాలంగా, గత రెండు సంవత్సరాలుగా గురుడు ఏ విధంగా ఉందో మీకు గత సంవత్సర కాలంగా ఎనిమిదవ స్థానం గురుగ్రహ సంచారం వల్ల వచ్చే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సంతాన సౌఖ్యం కలుగుతుంది. సంతానంతో మంచి రిలేషన్ డెవలప్ అవుతుంది. జీవితంలో ఉండే అనేక సమస్యలు తొలగిపోతాయి. సకల శుభాలు మీరు పొందుతారు. అందులో ఎంత మాత్రం సందేహం లేదు. మధ్యలో గురుడు అతిచార గమనం మూలంగా వచ్చే ఇబ్బందులు తట్టుకోవడం కోసం మీరు గురుడిని ఆరాధన చేయండి. ఇదే సమయంలో పదకొండవ స్థానంలో కేతుగ్రహ సంచారం మూలంగా మీకు మీరు చేసే దైవారాధనలు, మంత్ర సాధనలు అతి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. పట్టింది బంగారంలాగా ఉంటుంది. ఎటువంటి చికాకులు ఇబ్బందులు లేకుండా సుఖవంతమైన జీవితం జరుగుతుంది. మన కులాచారాన్ని, మన ధర్మాన్ని, మత ధర్మాల్ని పాటిస్తారు. గౌరవ మర్యాదలు పొందుతారు. చాలా బాగుంటుంది. ఈ గురుడు వల్ల వచ్చే ఇబ్బందులు ఏమైనా మధ్యలో అక్టోబర్ నవంబర్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వాటికి పోవడం కోసం గురుగ్రహాన్ని ఆరాధన చేయండి. గురుగ్రహం ప్రదక్షిణాలు చేయండి. దత్తాత్రేయుని ఆరాధన చేయండి, సరిపోతుంది. ఉద్యోగంలో ఏదైనా చిక్కులు ఏర్పడినట్లయితే, ఇప్పటికే ఏమైనా చిక్కులు ఉండి ఉంటే, అంటే నోటీస్ పీరియడ్లో ఉన్నారు, లేకపోతే ప్రాజెక్ట్ లేదు, పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్లో మీరు పీప్లో ఉన్నారు, మీరు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే హరిద్రా గణపతి ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా మనకి ఈ సామూహికంగా గురుగ్రహ పరిహార హోమాలు జరుగుతాయి. మే పదిహేనో తారీఖున ఉదయం జరుగుతాయి. ఇందులో ఎవరన్నా పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ని మీరు సంప్రదించవచ్చు. శుభం భూయాత్.